మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని, దీని గురించి తెలియని వ్యక్తులు ఉండరు. దీనివల్ల రైతులకు ఎంతో ప్రయోజనం ఉంది. ఇందులో భాగంగా పండ్ల తోటలు పెంచుకోవాలనుకునే ఐదు ఎకరాల లోపున్న ప్రతి ఒక్క చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వమే సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహిస్తుంది. ఈ సబ్సిడీలు మామిడి, బత్తాయి, జామ, నేరేడు, దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం అర ఎకరానికి మాత్రమే ఇస్తుంది. మొక్క గుంత తీయడం దగ్గర నుంచి మొక్కలు నాటడం, వాటికి ఎరువులు వేయడం, మంత్లీ నెల నెల కూడా అంతో ఇంతో ఖర్చులకు కూడా ఇస్తుంది. నీళ్లు పెట్టుకోవడానికి కూడా అమౌంట్ ఇస్తుంది. దీంట్లో భాగంగా బార్డర్ ట్రెంచెస్ కూడా తీసిస్తుంది. ఆ బార్డర్ ట్రెంచెస్ అనేటివి ఎలా తీస్తారు, ఎలా ఉంటుంది, దాని ప్రయోజనాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. మన వీడియోలోనే పూర్తిగా ఉంది అది. బార్డర్ ట్రెంచ్ తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. అవేమనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వర్క్ ఉపాధి హామీ పథకం అంటే కరువు పనిలో భాగంగా మొత్తం చేను చుట్టూ వీళ్ళు ట్రెంచ్ అనేది, అదే బార్డర్ ట్రెంచ్ అనేది తీసుకుంటున్నారు అనమాట. చేను చుట్టూ బార్డర్ ట్రెంచ్ తీస్తున్నారు. ఈ ట్రెంచ్ అనేది ఎంత లోతు ఉంటుందంటే ఒక మీటర్ లోతు, వెడల్పు కూడా ఒక మీటర్ ఉంటుందన్నమాట. ఎటు చూసుకున్న వన్ బై వన్ చూడండి ఇలా. ఇది ఎండాకాలం కదా, నేల గట్టిపడి ఉంటుందని ఇట్లా పైపులతో నీళ్లు పెట్టుకున్న తర్వాత తవ్వుతున్నారు, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీస్తారనమాట. ఇలా ఒక మీటర్ ఉంటుంది, లోపలికి డెప్త్ కూడా వన్ మీటర్ అనేది ఉంటుంది. ఇలా తీయించుకోవడం వల్ల ఏం ప్రయోజనం అంటే వర్షపు నీటిని మనం మన పొలంలోనే ఇంకించుకోవచ్చు. దీనివల్ల బోర్ రీఛార్జ్ కూడా బాగా అవుతుంది అనమాట. బోర్లో కూడా నీళ్ళు అనేటివి బాగా పుష్కలంగా ఉంటాయి. ఏ కాలమైనా కూడా, అది ఎండాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా నీళ్ళు కూడా మనకి సమృద్ధిగా ఉంటాయి. ఇలా చూడండి, వాళ్ళు ఒక అచ్చు చేసుకొని నీళ్లు పెట్టేసుకున్నారు. ఎందుకంటే ఇట్లా నీళ్లు పెట్టుకోవడం వల్ల తవ్వడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక మనిషికి వీళ్ళని ఉపాధి కూలీలు కాకుండా ఉపాధి శ్రామికులు అని పిలవాలని రీసెంట్గానే డిప్యూటీ సీఎం గారు చెప్పారు. ఇలా ఉంటుందన్నమాట కరువు పని. దీనివల్ల ఊర్లో ఉన్న ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. ప్లస్ ఇలా పొలాల్లో పని చేపించుకోవడం వల్ల రైతుకు కూడా ఎంతో ప్రయోజనం జరుగుతుందన్నమాట. వర్షం నీళ్లు పడతాయి కదా చేనులో, ఆ నీటిని వాళ్ళ పొలంలోనే ఇంకించేసుకోవచ్చు. ఇంకా ఈ ఉపాధి హామీ పథకంలో భాగంగా వీళ్ళు చెట్లు నాటుతారు, ఫారం ఫాండ్స్ తీస్తారు. ఫారం ఫాండ్ అంటే ఒక పెద్దదన్నమాట, ఒక పాండ్ లాగా ఒక తొట్టి లాంటి తవ్వుతారనమాట.
చూడొచ్చు, చెట్ వీళ్ళ చేను బార్డర్ చుట్టూ తీసినారు. ఇలా తీస్తూనే ఉంటారు. ఒక మనిషి ఇన్ని మీటర్లు అని వీళ్ళు తవ్వుకుంటారనమాట. దాన్ని ఉపాధి హామీ అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఏ మనిషి ఎన్ని మీటర్లు తొగినారు అనే దాన్ని బట్టి వాళ్ళకు వేతనం అనేది వారానికి చెల్లిస్తారనమాట. ఏ వారంది ఆ వారానికే ఇచ్చేస్తారు. రండి చూద్దాం. ఇలా ప్రతి ఒక్క రైతు కూడా, చిన్న సన్నకారు రైతులు, ఐదు ఎకరాల లోపున్న ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నది. ఎవరికో ఒక్కరికైనా వీడియో అనేది యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇలా తీస్తారనమాట. ఇక్కడ ఈ మట్టి తీసినారు కదా, ఈ మట్టిని మనం మళ్ళీ మన చెట్లకు కానీ మన చేనులో ఇలా చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇది సారవంతమైన మట్టి ఉంటుందన్నమాట. ఎందుకంటే లోపల ఉన్న మట్టి కదా ఇది. సో ఆ సారవంతమైన మట్టిని మనం చెట్ల దగ్గర వేసుకోవడం వల్ల చెట్టుకు కూడా ఎన్నో పోషకాలు అనేటివి లభిస్తాయన్నమాట. ఆల్రెడీ ఈ పాత మట్టి ఏమై ఉంటుందంటే దీనికి మందులు స్ప్రే చేయడం వల్ల, దున్నకాల వల్ల ఒకటికి రెండు సార్లు దున్నుతుంటాం కదా, అలా కల్టివేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే నేల కూడా ఎక్కువ దాని సారాన్ని కోల్పోయి ఉంటుంది. అలాంటివి లేకుండా ఇప్పుడు ఇలా తవ్వేసింటారు కదా, ఆ మట్టిని తీసుకుపోయి చెట్ల పాదుల దగ్గర వేసినామంటే గిన బాగా మంచి దాంట్లో ఉన్న ఖనిజాలు, వైటమిన్స్ అన్నీ కూడా చెట్టుకు లభిస్తాయి. సో ఈ చెట్ ఈ మట్టి కూడా మనకి ఎంతో ఉపయోగకరమైంది అన్నమాట. ఇలా మన పొలం సరిహద్దుల వెంబడి ఖచ్చితంగా ఇలాంటివి ప్రతి ఒక్కరు కూడా తీపించుకోవచ్చు. ఇవి చాలా ప్రయోజనాలు ఉంటాయి. నీటి ఎద్దడి అనేది మనకి ఉండదన్నమాట. నీరే ప్రాణాధారం, నీరే భవిష్యత్తుకు మూలం అని ఇలా కొటేషన్స్ ఎన్నో ఉంటాయి కదా. అలాంటి మనం కొటేషన్ రూపంలోనే కాకుండా ప్రతి ఒక్కరూ దాన్ని ఆచరణలో పెట్టుకొని ఇంకుడు గుంతలు అనేటివి తీపియడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇంకుడు గుంతలు తీద్దాం, మన చేనులో పడిన వర్షం నీటిని మనమే సంరక్షించుకుందాం. అలాంటి ఈ నినాదం తీసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ సాధ్యమైనంత వాన నీటిని సంరక్షించుకోవాలని ఈ వీడియో ద్వారా మన బీఆర్పీ ఛానల్ తరపున కోరుకుంటూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.